సో రమణ మహర్షి గురించి చాలా ఆసక్తికర సంఘటనలు ఉన్నాయి, నవ్వుకునేవి, కాస్త ఆలోచింపజేసేవి, ఇట్లాంటివన్నీ. సో శ్రీధర్ గారు ఉన్నారు. సో ఏదన్నా మీరు రమణ మహర్షి గురించి విన్నది ఏదైనా చెప్పండి.
నేను ఒక అరిటాకు అంటే ఆయన అరిటాకులో భోజనం చేసేవాడు కదా మొత్తం భిక్షాహారంలో, అదే సారీ, అక్కడ ఎక్కడైతే కిచెన్లో అట్లా ఆయన ఆకులో ఉన్న మిగిలిపోయిన పదార్థం తినాలని భక్తులు ఎగబడేవాళ్ళు. అప్పుడు ఆశ్రమంలో చిన్నస్వామి వాళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నారు, అసలు ఎవరు కూడాను ఆకును తీసుకెళ్లి పారేయడమే, ఎందుకంటే రమణ మహర్షి ఇచ్చిన ఆదేశమే అది, ఈ ఆకు కోసం తనువు చేస్తున్నారు వద్దని చెప్పి. అయితే అనుకోకుండా యూపీ నుంచి వచ్చిన ఒక డివోట్ ఏం చేస్తాడంటే ఎవరో తెలియకుండా స్టెల్తీగా ఆ ఆకును తీసుకొని బ్రీఫ్ కేసులో దాచేస్తాడు. దాచేస్తే చూస్తే ఆకు లేదు, దాన్ని తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేయాలి కదా. అప్పుడు వెంటనే ఒక ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ చేస్తాడు చిన్నస్వామి.
అవును, చిన్న
చిన్నస్వామి మామూలు ఏం కాదు, ఒక్కసారి ఆ ఆకు ఎవరు తీసుకున్నారో తెలిసిందా ఇంక జీవితంలో అన్ని ఆశ్రమం చుట్టుపక్కల కూడా రానివ్వడు ఆయన. అతను ఇక్కడ ట్రెంబుల్ అయిపోతాడు ఇంకా, అమ్మో ఇప్పుడు బ్రీఫ్ కేసు ఎదుగుతారేమో కొంప తీసి, ఎందుకంటే అసలు రమణ మహర్షి కూర్చున్న తిన్నప్పుడు ఎవరెవరు ఉన్నారు, లాస్ట్లో ఎవరెవరు వెళ్ళారు, ఆ రోజుల్లో సీసీటీవీ కెమెరాలు లేవు కాబట్టి వాళ్ళ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది
కొంత నిజాయితీ కూడా ఉంది కాబట్టి, అంటే ఇప్పట్లాగా అందరూ
జరుగుతూ ఉన్నప్పుడు ఇతను ట్రెంబుల్ అయిపోతాడు. ఈ సిచ్యువేషన్లో జరుగుతూ ఉండగా అనుకోకుండా అదే రమణ మహర్షి పైకి వెళ్ళి కిందకు రావడం ఏదో జరుగుద్ది. జరిగిన తర్వాత ఇతను చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత అతను వెళ్ళే సందర్భంలో కానీ ఆ పర్టికులర్ సందర్భంలో రమణ మహర్షి ఒక చిరునవ్వు నవ్వి ఆయన ఎలా చూస్తాడంటే, ఏం పర్వాలేదులే అంటే ఎవ్రీథింగ్ హ్యాపెన్స్, ఏం పర్వాలేదు నాకు తెలుసు నువ్వు దాచుకున్నావు, నీకేం భయం లేదు అని చెప్పి చివరికి ఆయన ఆ ఆకు తీసుకెళ్ళి అలా వైఫ్ పిల్లలతో కలిసి ఆయన ఆ ఆకులో ఉన్న పదార్థం లేకపోతే ఆ ఆకును పెట్టుకుని వాళ్ళు తింటారు. This is one of the funniest conversation నేను చదివింది.
నేను ఫస్ట్ టైం విన్న ఫన్నీయెస్ట్ కన్వర్జేషన్ అంటే, ఒక యువకుడు రమణ మహర్షి దగ్గరికి వచ్చాడు.
యా.
వచ్చిన తర్వాత హఠాత్తుగా ఎందుకో భగవాన్ అతన్ని చూసి ఇట్రా బాబు అని పిలిచి అరటిపండు చేతిలో వేసి వెళ్ళిపోయాడు కొండ మీదకి.
Okay okay okay.
ఇంతే. కానీ రమణ మహర్షి వచ్చిన తర్వాత జరిగిన అతను చూసిన సంఘటన ఏంటి అంటే, ఇతను అరటిపండును ఇవ్వగానే అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి, నువ్వు ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నావు కాబట్టి భగవాన్ నీకు ఇట్లా అరటిపండు ఇచ్చారు, ఇది మామూలు అరటిపండు కాదు, నువ్వు మామూలు అడివి కాదు, ఇట్లా అంటారు కదా.
అచ్చా,
దాంతో ఈ పిల్లడికి కొంచెం అహం వచ్చేసింది.
అవును అవును.
ఆ అరటిపండుని అక్కడెక్కడో అరుగు మీద పెట్టారంటే అందరు దాని చుట్టూ కూర్చొని కథలు కథలు చెప్పుకుంటున్నారంటే, అందరూ అరటిపండు నమస్కారం పెడుతున్నారంటే, ఇట్లాంటి పిచ్చి పనులు.
ఓకే.
అప్పుడే రమణ మహర్షి కొండ దిగి వచ్చి చూస్తే అక్కడ అరటిపండు దాని చుట్టూ ఉన్న వ్యవహారం కనిపించింది.
ఓకే.
లోపలికి వెళితే ఎవరితో అన్నాడంట, ఆ విధవని అరటిపండు తినమనన్నా చెప్పండి, లేదా నాకు ఇస్తే నేనన్నా తింటాను.
ఓకే ఓకే.
అంటే యథార్థ దృష్టి, అంటే దాన్ని ఊహించుకొని.
యథాదృష్టి ఎక్కువ. యా యా.
ఇంకొకటి విన్నా, ఎవరో పక్కా పెడితే చెప్తుందంట, నేను 1,00,000 పూలు గిల్లే వ్రతం చేస్తున్నా,
గిల్లేరు అంటే నిన్ను నువ్వు గిల్లుకోపోయావా?
నిన్ను
అదే ఆ లక్ష పువ్వులు గిల్లే బదులు తులసి తులసి ఏదో ఒక ఒక అంటే ఆ లక్ష నిన్ను గిల్లుకోపోయావా అంటారు ఆయన.
దళాలు గిల్లే బదులు ఒక్కసారి నిన్ను నువ్వు గెలుకోపోయావా.
నిన్ను నిన్ను గిల్లుకోపోయావా అని చెప్పి, మొక్కలంటే దానికి ఏమి ప్రాణం అనుకుంటారు, వాటికి ఫీలింగ్స్ లేవు అనుకుంటారు అని కూడా ఒక కామెంట్ చేస్తారు దాన్ని బేసికల్లీ ఫాలో అప్గా.
సో చాలామందికి అవును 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 అవును.
అదొకటి ఎగ్జాక్ట్లీ, అదొకటి.
తర్వాత రమణ మహర్షి ఎప్పుడు శూన్యంలోకి చూస్తున్నట్టుగా అందరూ అనుకుంటారు, కానీ అతను మనుషులను దిక్కు చూసేవాడు కాదు.
అవును, చూసావా?
దానికి కారణం ఏంది? అదేళ్ల అనుభవం.
అవును.
ఎప్పుడైతే నేరుగా చూస్తారో పూనకాలు వచ్చి పడిపోవడం. దాని అర్థం రమణ మహర్షి శక్తికి సంబంధించిన విషయం కాదు.
వాళ్ళ వాళ్ళ అప్పుడేమో ఎగ్జాక్ట్లీ అవ్వట్లేదు కదా.
ఇప్పుడు చిరంజీవిని చూసినా అట్లయితుంది కదా, మరి చిరంజీవి భార్య పిల్లలకి ఎందుకు అట్లయితలేదు? ఇది అర్థం చేసుకోవాలి. అంటే నీవే నీ బాడీని ప్రిపేర్ చేసి పెట్టిందో టు కొలాప్స్.
ఓ
ఆయన చూస్తే పడిపోతా నేను ఫిక్స్ అయ్యావు నువ్వు.
ఓ అచ్చా అచ్చా.
ఆయన చూస్తే నాకు షివరింగ్, ఆయన చూడగానే కాళ్ళ మీద పడిపోవాలి, ఆయన చూడగానే ఏడవాలి, ఫిక్స్ అయిపోయారు కాబట్టి అది మేనిఫెస్ట్ అవుతుంది.
ఎక్స్ట్రీమ్ ఎమోషన్స్ జనరేట్ అవుతాయి అన్నమాట. అట్లాగా ఒక మీ ధారణ వలన వచ్చిన ఎమోషన్స్ అవి, అంతే కదా.
ప్రతిదాన్ని మనం ఆధ్యాత్మికత వైపుకి, అవును 100%, 100%.
అది పాయింట్. యా,
సో అట్లా మనుషుల వైపు చూడకుండా అట్లా శూన్యంలో చూసేవాడు.
చూడకుండా
ఎక్కడ దిక్కు మనిషి లేడో అటువైపు చూశాడు.
అంతే.
మళ్ళీ ఆవు దగ్గరికి పోయాడు, ఎందుకంటే ఆవు ఎప్పుడు అట్లా చేయదు, కోతి ఎప్పుడు అట్లా చేయదు, పాము ఎప్పుడు అట్లా చేయదు, ముంగిస్ అట్లా చేయదు.
కరెక్టే.
ఎవరెవరైతే రమణ మహర్షిని అతి సాధారణంగా చూశారో అట్లాంటి వాళ్ళ దగ్గర రమణ మహర్షి వెళ్ళి కూర్చున్నాడు.
అక్కడే ఈ విషయమే చాద్విక్ కూడా చెప్పింది పాయింట్.
చెప్పిన ఏం చెప్పాడు ఆయన చాటు?
ఆయన చాద్విక్ చెప్పింది ఏంటంటే, ఆయనకి అతి రెస్పెక్ట్ ఇచ్చి చేస్తున్న పనిలోంచి లేస్తే పని చేయండి అని చెప్పి విసుక్కునేవారు అంట. నేను ఆ సైడ్ వెళ్ళేవాడు కాదంట. ఈయన మామూలుగా న్యాచురల్ ఉండేవాడు. ఆయన వచ్చినా కానీ నేను లేచి నిలబడ్డం అలాంటిది ఏం చేసేవారు కాదు. చేసుకున్న పని చేసుకుంటా ఆయన కూడా వచ్చి ఏంటో చక్కగా ఇంట్లో కూర్చొని సభ్యులు అలా కూర్చొని చేసి ఉండేవారంట.
అవును.
అందుకని అతి అతి గౌరవం ఇచ్చిన, ఇంకొకసారి ఏంటంటే అతి గౌరవం ఇచ్చిన ఆయన తిట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. మీరు భగవాన్ స్మృతుల బుక్లో చదివినట్టయితే ఆయన ఏమంటారంటే, మీ పై పై నమస్కారాలకు నేనేమి మోసపోను అంటారు. అంత స్ట్రాంగ్ డైలాగ్ కొట్టారు ఆయన.
అదే అదే.
మీరు ఒక నమస్కారం పెట్టేసి ఇంక చాలు, ఇంక మన పని అయిపోయింది, ఆయన మనం చెప్పినట్టు వినాలనుకుంటారా మీరు అని చెప్పి కూడా క్వశ్చన్ వేస్తారు. ఇట్లాంటివి కూడా ఉన్నాయి.
చాలామందికి తెలియని ఏంటంటే భగవాన్ చాలా కోపంగా విషయాన్ని చెప్పేవాడు.
యా యా
మన ఇప్పుడు సోకాళ్ళు గురువులు ప్రదర్శిస్తున్న శాంత స్వభావం అట్లా కాదు. It's very serious person. Ramana మన చలంగారు ఒక చోట రాస్తారు, అంటే ఒక గొంతు బాగలేదు, ఒక కరుకుదనం ఉంటుంది, ఏ స్వీట్నెస్ ఉండదు, కానీ అతనిలో ఉన్న సత్యము తప్ప వేరే ఏది ఆకర్షించదు కాబట్టి అందరం అటువైపు మళ్ళాము.
అవును, ఓకే, అదొక పాయింట్.
గొప్ప అందం కూడా ఏమి కాదు అంటాడు చలంగారు. అంటే అతను చాలామందిని చూశాడు, చాలామందిని చూశాడు, హీరోలను చూశాడు.
ఆయన కొద్దిగా అస్థెటిక్ పర్సన్ అసలే చలం గారు. అదొకటి. ఇంకొక సంఘటన చెప్పనా?
రమణ మహర్షి కోసం ఆశ్రమానికి ఒక ఆవిడ ఆల్మోస్ట్ 12 to 15 items తయారు చేసుకొస్తుంది. ఒక్కొక్క ఐటెం వేస్తూ ఇది తింటేనండి ఇది పలానా దానికి మంచిది, ఇది రక్తం బాగా పడుతుంది, ఇది తింటే ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, మొత్తం చాలా ఐటమ్స్ అన్నీ పెట్టిన తర్వాత అలాగా అని చెప్పి అన్నీ కలుపుకొని నోట్లో పెట్టుకుంటారు.
అంతే.
ఆ తర్వాత ఒక సందర్భంలో అంటారు, ఏదైనా లైట్గా ఒక చారు, ఒక కొద్దిగా రైస్, ఇంతేగాని ఇన్ని పదార్థాలు ఇవన్నీ కూడా ఇంకోసారి చేస్తూ తీసుకురా మాకు ఇలాంటివి అని చెప్పి.
ఇది నీమ్ కరోలి బాబా దగ్గర పోతున్నాడంట.
యా.
పోతుంటే ఒక ఆటో రిక్షా అతను వచ్చాడంట. రిక్షా అతను, ఆటో రిక్షా. మహారాజీ ప్రణామ్ అంటే, నీమ్ కరోలి బాబా లైఫ్లో ఏంటంటే ఆయన చాలా ఊర్లు తిరిగాడు యవ్వనంలో, కొన్ని సంవత్సరాలు సంచార జీవితం కాబట్టి ఏ ఊర్లో ఇప్పట్లాగా ఫాస్టెస్ట్ జర్నీస్ కావద్దు, ఆ ఊర్లో ఉండి చెట్టు కింద కూర్చొని ఒక వారం 10 రోజులు భిక్షాటన అంత హిమాలయ పర్వత శ్రేణుల్లో నార్త్ అంతా వచ్చాడు, కాశీ వరకు కూడా వచ్చాడు ఆయన.
అవును, ఆ రోజుల్లో అది కూడా హిమాలయాల్లో ఆయన ఎక్కువ తిరిగింది ఎక్కువ ఆ శ్రేణుల్లో అక్కడ. Very good.
అయితే అట్లా తిరుగుతూ తిరుగుతూ ఉండగా చాలామంది ప్రత్యక్షంగా అతను గుర్తుపట్టే వాళ్ళు ఉన్నారనమాట ఇండియాలో, సౌత్లో కాకపోయినా నార్త్లో. అతను చూస్తే, నేను చాలా ఏళ్ల క్రితం ఒకసారి ఆ ఊరు వచ్చాను, అక్కడ ఏమైనా ఉన్నావా ఆ రోజు అంటే, నేను మహారాజు ఉన్నాను. సరే మహారాజీ మా ఇంటికి భోజనానికి రారాదు అన్నాడు. ఇప్పుడే ఒక ఇంటికి భోజనం పిలిచారు, అక్కడికే వెళుతున్నా, వెహికల్ లేదు ఏమీ లేదు, పోవాలనిపించింది, చాలామంది వెయిట్ చేస్తారు, నన్ను రిక్షాలో దింపుతావా పోనీ, సరే ఎట్లా మా ఇంటికి భోజనానికి వచ్చే అవకాశం లేదు, మిమ్మల్ని దింపుతాను, ఇక్కడి నుంచి ఎంత దూరం అంటే ఇక్కడ ఒక 10 కిలోమీటర్లు.
ఓకే. అన్నాడు.
రిక్షాలో పోయారు. పోగానే చుట్టుపక్కల అమ్మలక్కలంతా హారతి పట్టి పంచభక్ష పరమాణాలన్నీ వడ్డించి ఇతను అక్కడ కూర్చొని చూస్తున్నాడంట రిక్షా వాళ్ళ. అతను యాక్చువల్గా పొమ్మని చెప్పి ఆగమని చెప్పాడంట. మళ్ళీ సేమ్ సంఘటన అన్నీ వడ్డించిన తర్వాత రకరకాల వ్యక్తులు ఇది ఆమె చేసుకొచ్చింది, ఇది ఈ ఫ్యామిలీ చేసుకుంది, దావన్ ఫ్యామిలీ చేసుకొచ్చింది, ఇవన్నీ చెప్పారు.
ఓహో, అంతే. తీసుకొచ్చింది. అవును అవును,
చెప్పిన తర్వాత అన్ని డ్రింక్స్ కలిపి ఓ ముద్ద తిన్నాడంట. అందరికి ఒక ముద్ద ప్రసాదం పెట్టాడంట.
అంతే
పెట్టి ఇక నాకు చాలు, మీరు ఇంత అద్భుతమైన ఆహారం పెట్టారు, ఒక్క ముద్ద తినగానే కడుపు నిండిపోయింది నాకు, ఓకేనా, అందరికీ ఆశీర్వాదం అని 5 నిమిషాలుండి మాకు చాలా ముఖ్యమైన కార్యక్రమం ఉంది వెళ్ళాలి అని అతను రిక్షా ఎక్కి, మీ ఇంట్లో రొట్టె ఉందా అంటే ఉంది, పోదాం పా తిందాం ఆకలి అని వాళ్ళ ఇంట్లో కూర్చొని బరపూర్ రొట్టె తిని ఇంటికి వచ్చాడు.
చాలు. ఓ అచ్చా, ఓకే. అవునా, ఓకే. అయితే ఇంకొకటి సంఘటన, రమణ మహర్షి దగ్గరికి ఒక ఆయన వచ్చి నాకు ఒక చిన్న కోరిక ఉంది చేస్తాను, ఏంటంటే మీరు తినే ఫుడ్లో నాకు ఒక్క ముద్ద నాకు కావాలన్నాడు. అలా ప్రతి ఒక్కడు తలక ముద్ద తీసుకుని నేనేం తింటా ఇంకా, నేను తింటున్నాను అన్న అహం లేకుండా తిను, అదే ప్రసాదం అన్నారు. ఇదో point.
అంతే, అది correct Correct, excellent.
Yeah yeah
తర్వాత అందరు రమణ మహర్షి కాళ్ళు పడుతున్నారంట ఆయన కొంచెం వయసు అయిపోయిన తర్వాత.
yeah.
ఒకసారి ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు భక్తులు ఉన్నారు, మగవాళ్ళు కూడా పడుతున్న తర్వాత ఎందుకు నా కాళ్ళు పడుతున్నారు అని అడిగాడంట ఆయన.
అవును,
మధ్యాహ్నం పూట కాస్త పుణ్యం వస్తుంది
పుణ్యం వస్తుంది.
ఆ తర్వాత అతనికి అంత కాళ్ళు ఒత్తుకుంటున్నాడంట.
అది కావాలి,
మరి భగవాన్ మీ కాళ్ళు మీరే ఒత్తుకుంటున్నారంటే మరి నాకు వద్దా పుణ్యము?
నాకు రావాలిగా పుణ్యం.
నాకు రావాలిగా పుణ్యం అన్నాడు.
అది ఓకే.
ఎంత సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది ఇందులో.
అదా అదే అదే.
లాస్ట్ ఏంటంటే ఒక వ్యక్తి చాలా ఆర్తితో భగవాన్ కాళ్ళ దగ్గర కూర్చొని అడిగాడంట, భగవాన్ మరుజన్మ ఉంటుందా, అంటే పునర్జన్మ ఉంటుందా, ఉంటే అప్పుడు నేను ఉంటానా, ఒకవేళ ఉంటే నేను ఏం చేస్తాను అంటే, ఏముందయ్యా నా దగ్గర కూర్చుని ఇట్లా అడిగినట్టే అప్పుడు ఎవరో ఒకరి కాళ్ళ దగ్గర కూర్చుని ఇదే ప్రశ్న అడుగుతా.
ఉమ్, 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 ఉమ్. అది అచ్చ. ఉమ్. <laughs>
సో ఎట్లా అర్థం చేసుకుంటే అట్లా.
ఓకే, Very nice. Okay.
భగవాన్ చుట్టూ చాలా ఆసక్తికర సంఘటన మనకు కొన్నిసార్లు గుర్తురావు.
గుర్తురావు. అవును, చాలా.
ఇంతకుముందే చదివాం కదా, చాడ్విక్ దగ్గరికి అతను వస్తాడు, సోమర్సెట్ మాహం వచ్చిన తర్వాత మూర్చపోతాడు.
అవును. ఆ, అవును. అది అవును.
అప్పుడు చాడ్విక్ వెళ్ళి రమణ మహర్షిని అడుగుతాడు, ఇట్లా చాలా దూరం నుంచి వచ్చాడు విదేశాల నుంచి, మన ఆహారం పడదు, మన వాతావరణం పడదు, మీరు ఒకసారి వస్తారంటే అతను మీతో చాలా మాట్లాడడానికి వచ్చాడు, అందుకే ఎవరైనా వస్తారు కదా మాట్లాడడానికి.
అవును. అవును. ఉమ్, అవును. వస్తారు.
అచ్చా, అయితే రమణ మహర్షి వచ్చి పక్కన కూర్చొని అప్పుడు ఆయన కళ్ళు తెరిచి చూస్తే నేరుగా కళ్ళలో ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు నిరంతరం నేరుగా చూసిన తర్వాత
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు పక్కనున్న చాడ్విక్ ఎవరు అన్నారంట,
ఉమ్.
ఇక మాట్లాడు అంటే అప్పుడు ఆ సోమర్సెట్ మహాన్ చెప్పాడంటే మాటలు అయిపోయినాయి, this is heart to heart talk, ఒక్క మాట అక్కర్లేదు, నాకు పని అయిపోయింది, వెళ్ళిపోతున్నాను అతను తెలిపాడు.
అయిపోయింది. అయిపోయింది. Okay. Somerset novelist is the very famous novelist ఆ రోజుల్లో.
Novelist, famous novelist, novelist.
ఎగ్జాక్ట్లీ. అచ్చా. ఉమ్.
నాకు భగవాన్ స్మృతుల్లో బాగా నచ్చింది ఒకటి, ఎవరో అక్కడే ఉండి అక్కడే సెటిల్ అయిపోయిన ఒక మా ముసలామె, ఆమెకు ధ్యానం తెలియదు, యోగం తెలియదు, భగవాన్ తెలియదు, పుస్తకాలు చదవలేదు, ఏం చదవలేదు.
ఆ, ఆ. అవును. అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మా నాయనమ్మ కనుక నన్ను చూసి అంజన్న అంట చూడు, అనవసరం ఎవరన్నని మాట ఆమె అంటది నన్ను ఇలాంటి వాడిని చూడలేదు, నువ్వు సాక్షాత్ అంజన్న స్వామి అంటది నన్ను చూసి, ఎంతమంది ఉన్నా చెప్తుంది అది.
అవును. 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 అంటది. అంటది ఆవిడ, నాతో కూడా అంది. ఉమ్,
అట్లా రమణ మహర్షి దగ్గరికి వచ్చావు కదా, అతను ఎవరు అనుకుంటున్నావు నువ్వు, ఎందుకున్నావు ఇక్కడ అంటే సాక్షాత్ ఆయన శివుడే.
ఉమ్, ఉమ్. అచ్చా.
ఈమెకి ఏ అనుభవం లేదు, అంటే ధ్యానం జ్ఞానం ఎప్పుడు చేయలేదు, ఏం తెలియదు, పుస్తక జ్ఞానం.
ఏను ఆ, ఏం ఆ,
అప్పుడు చలంగారు అడిగారంట, సాక్షాత్ శివుడని ఎట్లా చెప్తున్నావు, రుజువేది?
ఉమ్, ఉమ్. బాగానే. ఉమ్,
అప్పుడు ఆయన చెప్పిందంటే, నేను వచ్చి 30 సంవత్సరాలు అయిందయ్యా, ఒక్కసారి కూడా తుమ్మడం చూడలే, ఆవలింత చూడలేదు అన్నాడు.
ఉమ్. <laughs>
మనిషిని ఎవడు ఎవడైనా తుమ్ముతాడు, ఆవలిస్తాడు, నేనైతే ఎప్పుడు చూడలేదు, నేనైతే చూడలే, నేను ఎప్పుడు ఆయన దిక్కే చూస్తూ ఉంటా, అందుకని ఆయన శివుడు.
అది నేను చూడలేదు. ఛే, బాగుంది. ఓకే.
సో ఇట్లాంటి ఇంకా చాలా ఉన్నాయి కానీ గుర్తురావు.
ఉమ్, ఉన్నాయి. అవును. అవును.
ఈరోజు కావాలనే కాస్త భగవాన్ని తలుచుకుందామని ఇట్లా ఆయన చుట్టూ జరిగిన ఆసక్తికర సంఘటనలు.
అంతే. ఓకే.
తర్వాత ఈరోజు ఏదైతే మధ్యాహ్నం 100x వాసుతో పెట్టానో అది అంటే వినేవాళ్ళ కోసం చెప్తున్నా, అది కొత్త ఆడియో మైక్ని మనం వాడుతున్నాం కాబట్టి అది ఎక్కడో 39 నిమిషాల తర్వాత దాని ఛార్జింగ్ అయిపోయింది, మేమేం చూసుకోలేదు, మేము అట్లే మాట్లాడుతున్నాం, అందుకని 39 నిమిషాల తర్వాత ఆడియో లేదంట.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఓకే. ఉమ్. వావ్! అవునా? ఆడలేదు దీన్ని తీసుకెళ్ళి.
సో ఆ 39 నిమిషాల తర్వాతనే నా సందేశం ఉంది యాక్చువల్లీ.
వా!
అదేంది, మాటలు పట్టించుకోకండి, స్థితిని చూడండి.
అంతే. అంతే.
అక్కడేంది, చీకటైనా చిమ్మ చీకటి అయిపోయినా మేము మాట్లాడుతూ ఉన్నాం.
ఆ, అంతే. అంతే. అంతే.
And we know that darkness అనేది స్ప్రెడ్ అవుతుందని. సో ఏది మన స్థితికి అడ్డు రాదనే విషయాన్ని అర్థం చేసుకోండి.
ఓకే.
ఆ 20 నిమిషాలు ఏం మాట్లాడాను అనేది మీరు కళ్ళు మూసుకున్న నా మాటలు మీకు గుర్తొస్తాయి.
లాస్ట్ 5 minutes.
Last 25 minutes అంటే విషయం ఏదో ఉంది, ఏదైనా కూడా నేను చెప్తున్న విషయం చాలా తేలికైంది.
Wow, ఏదో ఉంది. Yes, okay okay అయితే రైట్.
అట్లా అదే శ్రీ రమణ మహర్షికి ఇక్కడి నుంచి పాద నమస్కారం.
ఓకే.
రీసారసోయస్.
ఓకే.